లోకములో వ్యాపారం, వాణిజ్యం మొదలైన వాటిని కూడా దేవుడు విమర్శ చేస్తాడు. కృత్రిమ ఆరాధనను దేవుడు రద్దు చేస్తాడు. ప్రకటన ఆరో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. భూరాజులును ఘనులును సహస్రాధిపతులును ధనికులును బలిష్ఠులును ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రుడును బండల సందులలోనూ కొండ గుహలలోనూ దాగుకున్నారు. సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్క గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మహాదినం వచ్చింది. దానికి తాళజాలిన వాడెవ్వడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికి గొర్రెపిల్ల ఉగ్రతకు మమ్ములను మరుగు చేయండి అని పర్వతములతో బండలతో చెబుతున్నారు. ఈ రోజున ఎక్కడ చూచినా ఆర్థిక సమస్యలే. వృత్తి వ్యాపారాలు, కళలు ఎక్కువ ప్రచారంలో ఉన్నాయి. మానవుని గర్వం పట్టపగ్గాలు లేకుండా పోతోంది. ఒకానొక రోజు మానవునికి గర్వభంగం కాక తప్పదు. యేసుక్రీస్తుకే మహిమా ప్రభావం. ఆ రోజు త్వరలో రాబోతోంది. గుహలలో దాక్కుంటారు. మళ్లీ గుహానివాసుల కాలం రాబోతుందేమో. మహాశ్రమల కాలం త్వరలో వస్తుంది. ప్రియ శ్రోతలారా, మానవునిపై నమ్మకం ఉంచవద్దు. ఏ నిమిషాన ఏమి జరుగుతుందో మనకు తెలియదు. మానవుని ఉనికి అశాశ్వతం. ఇప్పుడే క్రీస్తునందు మన నమ్మకం ఉంచితే నిత్యత్వంలో అది మనకు శ్రేయస్కరం. యెహోవా తీర్పు తీర్చబోతున్నాడు. ప్రభుత్వము బలహీనమైపోయింది. ప్రజలలో నైతిక ప్రమాణాలు అడుగంటిపోయాయి. ప్రభువును సైన్యములకు అధిపతియు అయిన యెహోవా యెరూషలేము నుండి యూదాదేశములో నుండి అందరినీ తొలగిస్తాడు, అన్నిటినీ తీసివేస్తాడు. పోషణమును పోషణాధారమును అన్నోదకముల ఆధారమంతా పోషణమంతా శూరులను యోధులను న్యాయాధిపతులను ప్రవక్తలను సోదెగాండ్రను పెద్దలను పంచదశాధిపతులను ఘనత వహించిన వారిని మంత్రులను శిల్పశాస్త్రములను ఎరిగిన వారిని మాంత్రికులను తొలగిస్తాడు. ఇశ్రాయేలు జాతి అంతటి మీదికి తీర్పు వస్తుంది. దేవుడు ఇశ్రాయేలును జాతులన్నిటిలో ప్రత్యేకించుకున్నాడు. అందుకే వారిపై కఠినమైన చర్య తీసుకుంటున్నాడు. ఇశ్రాయేలుకు దేవుడు ఎన్నో ఆధిక్యతలిచ్చాడు. అందుకే వారు బాధ్యత నెరిగి ప్రవర్తించాలి. అవిధేయులైతే దేవుడు వారిని శిక్షించక వదలడు. పాపాన్ని దేవుడు తప్పక శిక్షిస్తాడు. ఇది మనకు చరిత్ర నేర్పిన పాఠం.